ఇద్దరు మనమలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఉన్నది భూమి అంత పోతే మేము ఏం చేస్తాము? ఎందుకు పోతాము? ఎట్లా బతుకుతాము మేము? ఏం సంసారం చేస్తాము మేము? ఏమిటి మేము ఉందము చెప్పు. మా భూమి మొత్తం పోతున్నది, ఊరు మొత్తం పోతున్నది. ఊళ్ళకి పోయింది, న్యాయం ఉన్నది. మేము బతుకుదేం లేదు, మాకు ఎవరికి లేదు. మా పిల్లలు చిన్నగా ఉన్నారు. ఏ కంపెనీలకు పోయి బతుకుదు మేము? కంపెనీ లేదు మా దేశాన. రొట్టె తుంకలు బతుకుతున్నాము, రొట్టె తుంక చేసుకొని బతుకుతున్నాం సార్ మేము. మేము ఖరాబ్ అవుతున్నాం మేము. ఈ ఊళ్ళో ఉండొద్దు మేము. వచ్చి ఆయననే ఉండాలి, ఆయననే చేయాలి, ఆయన కష్టపడాలి, ఆయన ఉండి ఆయన రోడ్డు పోస్తా అంటున్నా పోయాలి. మేము ఉండము ఊళ్ళో లోపల బతకం మేము. ఎక్కడన్నా పోయి మాకు ఏ రమణం చూపిస్తారో చూపియాలి. మేము కోపం వస్తుంది మాకు. మేము మా పిల్లలు దేశానికి అవుతున్నారు. నా కోడలు రాలే, నా కొడుకులు రాలేరు ఇంకా. మేము బతుకుతున్నాము, చేసుకొని బతుకుతున్నాము. కన్నా కంపెనీలకు పోదామంటే కంపెనీలు కూడా లేవు మా దేశాన. రోడ్ వచ్చి మాకేం చేస్తుంది? మా రోడ్ ఎక్కి మేము రోడ్లు మీకే బండ్లు ఉండవన్నదా? మేము ఏమిటికి బతుకుతాము? మేము ఎందుకు ఉందము? మేము ఏమిటికి భూమి మీద బతికి ఏం లాభం? మేము మందు తాగి చచ్చిపోతాము. మేము ఉండి ఏ లాభం లేదు. మేము ఉండి లాభం లేదు. మేము మందు తాగుతాము, అందరం కలిసి మందు తాగుతాము. మేము ముందు మందే తాగుతాము. మా పిల్లలకి ఏం చూపిస్తాము? మేము ఏం చేపియాలి? ఎందుకు వచ్చిండు హనుమంతరావు? వచ్చి 2 ఏళ్ళకి ఎక్కి 2 ఏళ్ళు వేసి వేస్తున్నారు. ఆయన ఇచ్చే పైసలు మాకు ఏమన్నా వెయ్యి కొడతాయా? మా భూములు పోయినాక మేము భూములకి ఏం బతుకుతాము?
మేము పోనీయం.
మేము పోనీయం, భూమి పోనీయం. మేము చచ్చిపోతారు, ఒకరు చచ్చిపోయినా కానీ సరే, మేము పెద్ద మందిరం చచ్చిపోతే మానే.
నీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు మనుమలు ఉన్నారు. ఒక కొడుకు పెళ్లి చేస్తుందట. రావులో లేదు, కూలి పోతలేను నేను. కూలి పోయేటోళ్ళమే కానీ కూలి పోతలేను నేను.
నీది ఎన్ని ఎకరాలు ఉంటుంది భూమి?
ఎకరా భూమి ఉన్నది మాకు.
మొత్తంలో ఎకరానేనా?
2 ఎకరాలు ఉన్నది, 2 ఎకరాలు ఉన్నది. కొన్నాం, ఆ భూమిని కొన్నాం. ఒక్కొక్క రూపాయి వేసి కొన్నాం మేము. కష్టపడి కొన్నాం మేము. ఉప్పు బుక్కినా, కారం నాకినా.
ఇప్పుడు మీ పెద్ద కొడుకు ఏం చేస్తాడు?
ఏ అడ్డమైన పని చేసుకుంటాడు. అడ్డమైన ఆయన సారు అడ్డమైన పని చేసుకొని బతుకుతాడు.
మీ భర్త?
అయ్యా, రాములు.
ఏం చేస్తాడు ఆయన?
ఆయన వ్యవసాయం చేసుకుంటాడు.
కూలి పోతాడా?
సాకాలు రాములు కూలి పోయి బతుకుతున్నాం మేము.
30 గుంటలు ఉన్నది, 30 గుంటలు పోయి.
బట్టలు ఉతుకుంటున్నాం, ఊర్లో బట్టలు ఉతుకొని బతుకుతున్నాం. రొట్టెతో కాడుకొచ్చుకొని తింటున్నా. ఇప్పటికి తింటా నేను, ఇప్పటికీ డిమాండ్తో పోను నేను. ఆ ముత్యమంత భూమి పోయినాక ఏడ బతకాలి మేము?
సాకలు మంగళ మొత్తం.
సాకలు మంగళంలో మొత్తం పేదవారు అందరు పోతున్నది భూమి.
మీకు బయట
బలిసిన వాళ్ళు ఎవరు లేరు, పేదలమే ఉన్నాం. కాపులు కూడా పేదోళ్ళే, వాళ్ళందరు కొడుకులు బిడ్డలే నాకు కూడా. వాళ్ళు కూడా కొడుకులు బిడ్డలే. అంత సగం రొట్టి నాకు సగం సగం ఆటది ఒక రొట్టి ఇస్తారు వాళ్ళు కూడా.
భూమి ఒక్కరొక్కరిది.
ఇంకెవరన్నా మాట్లాడు.
వాళ్ళు వచ్చి ఆమె మాట్లాడి మాతో.
కూడా ఒక పసుపు పంట వేస్తే ఒక ఎకరాకు ఒక 25 వలాలు 30 వలాలు వెళ్తుంది. ఇప్పుడు ఈ 30 అంటే ఇంచుమించు 1 లక్ష రూపాయల దాకా వాల్యూ వస్తుంది దీనికి. ఈ ఇటువంటి భూములు గుంజుకొని ఈ బీద సాధలకు అన్యాయం చేస్తే ఈ శాపనార్థాలతో ఈ ప్రభుత్వాలు నిలబడాయి. మంచి మంచి నవాబులను, మంచి మంచి నిజాం పాలనను ఇంగ్లీష్లో నిలబడిన దేశం మనది. ఈ ప్రభుత్వము ఉండే 2 ఏళ్ళు ఉంటుంది. ఇంకా నీ మిలిటరీ, నీ పోలీసు ఈ మా బీద సాధనలు ఏం చేయదని చెప్పుకుంటూ పాత అలైన్మెంట్ మార్చింది ఎందుకనేది ఎవరికి సమాధానం దొరకలేదు. అది ఇప్పుడు ఈ సిటీ అంటారు, ఇవేమో వెంచర్లు ఉన్నాయి ఇక్కడ. మరి వాళ్ళు ఎంతెంత అమౌంట్ ఇచ్చారో మీ రిపోర్టర్ గారు కొంచెం ఎంక్వైరీ చేయాలి దానికి. ఈ రకంగా నడుస్తుంది పాలన. మొత్తం మీద పేద సాధనలకు అన్యాయం జరుగుతుంది. పాత అలైన్మెంట్నే చేయాలని మొత్తం త్రిబుల్ ఆర్ రాష్ట్రం అంతా కోరుకుంటుంది కనుక ఈ ప్రభుత్వాలు కనుదెరిచి కనువిప్పు చేసుకొని ఆ పాత అలైన్మెంట్ చేసి మా పేద సాధులందరినీ కాపాడి మాలాంటి బక్క రైతులను కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీ పేరు?